హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సమ్మర్ సీజన్లో ఉన్నాం. ఈ సమ్మర్లో అందరికీ సెలవులు కదా. ఈ సెలవుల్లో కూడా జాలి జాలీగా డబ్బులు సంపాదించే అవకాశాలు చాలానే ఉంటాయి. అవేంటో చూద్దామా? మొదటిగా చెరుకు బిజినెస్. డెబ్బై వేలకే పోర్టబుల్ చెరుకు మిషన్ను కొనుక్కొని మంచి సర్కిల్లో పెట్టుకుంటే మీ సంపాదన చెరుకు రసంలా తియ్యగా ఉంటుంది. రెండవ బిజినెస్ fruit business. సమ్మర్లో చాలా రకాల పండ్లు దొరుకుతాయి. వాటిలో వాటర్ మిలన్, మామిడి పండ్లు, గ్రేప్స్ మరియు తర్బూజా. ఇవి సమ్మర్లో చాలా హాట్ హాట్గా లేచిపోతాయి. మీ పెట్టుబడి ఖచ్చితంగా డబుల్ అవ్వడం ఖాయం. మూడవదిగా కోకోనట్ బిజినెస్. ఇది ఎవర్ గ్రీన్ బిజినెస్, సంవత్సరం మొత్తం నడిచే బిజినెస్. ఈ సెలవుల్లో టెన్షన్ లేని బిజినెస్ చేద్దాం అనుకుంటే కొబ్బరి కాయల బిజినెస్ స్టార్ట్ చేయండి. అందరినీ కూలుగా ఉంచండి. ఇక నాలుగవ బిజినెస్ ఫ్రూట్ జ్యూస్ బిజినెస్. సమ్మర్లో దొరికే పండ్లతో ఫ్రూట్ జ్యూస్ బిజినెస్ పెట్టి అందరికీ మెచ్చే ధరలో ఫ్రూట్ జ్యూస్ కనుక అమ్మితే గ్లాస్ గ్లాస్ లేచిపోతాయి. మీ పెట్టుబడి మూడింతలు అవుతుంది. ఇది నా గ్యారంటీ కాదు, సమ్మర్ గ్యారంటీ. ఇక ఐదవదిగా తాటి ముంజల బిజినెస్. ఇది గౌడన్నలు లేదా వాళ్ళ సహకారంతో చేయగలిగే బిజినెస్. కొత్త టేస్ట్ కోసం సిటీలో ఉండేవాళ్ళు వెంపర్లాడతారు కనుక ఏ రోడ్డు మీద, ఏ రహదారి మీద పెట్టి అమ్మినా హాట్ కేక్లా లేచిపోతాయి. ఇదండి ఈ సమ్మర్లో చేయదగ్గ టాప్ ఫైవ్ ట్రెండింగ్ బిజినెస్. ఇక ఉంటా మరి, మీకు అందరికీ బాయ్.